Hi friends, welcome back to our channel. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మన వీడియో వచ్చేసి వైకుంఠ ఏకాదశి స్పెషల్ వీడియో అండి. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ గుళ్ళో ఒక స్పెషాలిటీ ఉంటుంది. స్కిప్ చేయకుండా మన వీడియోని చివరి వరకు అయితే చూసేయండి. మరి ముందుగా అయితే మనం గేట్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత గోమాత దర్శనం కూడా ఉంటుంది. ఇక్కడ అన్ని గోమాతలు ఉన్నాయండి. దర్శనం చేసుకొని మనము ఇక్కడ పిల్లలకు సంబంధించిన అన్ని ఆట వస్తువులు కూడా ఇక్కడ అమ్మడం జరుగుతుంది. మనం దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మనం ఇక్కడ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చాలా మంచి బందోబస్తు అయితే ఏర్పాటు చేశారండి. ఎందుకంటే ఇక్కడికి చాలా మంది భక్తులు అయితే చాలా దూరం నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ స్వయంభూ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి మత్స్య అవతారంలో మనకు దర్శనమిస్తారన్నమాట. ముందుగానే మనకు డైలీ కూడా మనకు ఉత్తర ద్వార దర్శనమే ఇక్కడ ఉంటుంది కాబట్టి ఇక్కడ చాలా ప్రత్యేకత అయితే ఉంటుంది. వైకుంఠ ఏకాదశి రోజు మెయిన్ గా మనం ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటాము కాబట్టి ఇక్కడికి చాలా మంది భక్తులైతే వస్తూ ఉంటారన్నమాట. చాలా దూరం నుంచి కూడా వస్తుంటారు. ఇక్కడ వచ్చేసి మనము శివాలయం కూడా ఉంటుందండి పక్కనే. ఇక్కడ మనకు కావలసిన అభిషేకం కూడా చేసుకోవచ్చు. అందరూ కూడా చాలా మంది జనాలు అయితే ఇక్కడ ఉన్నారు. శివాలయంలోనికి వెళ్ళడానికి కూడా అసలు ప్లేస్ అయితే లేదన్నమాట. బయటే అందరూ కూడా అభిషేకం చేయించుకుంటున్నారు. అక్కడ నుంచి వెళ్ళిన తర్వాత మనకు ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. ఇక్కడ మనకు పురాతన కాలం నాటి గుడి అన్నమాట. ఇక్కడ మంచి ప్రత్యేకత ఉంటుందండి. మనం కోరిన కోరికలు కూడా మనకు నెరవేరుతాయని చెప్పేసి చాలా మంది భక్తులు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇంకా వైకుంఠ ఏకాదశి కాబట్టి అసలు చెప్పనక్కర్లేదు. చాలా చాలా జనాలు అయితే ఇక్కడికి వచ్చారనమాట. ఇంకా నేను కూడా ఇక్కడ శివాలయం దగ్గర అభిషేకం చేసుకొని అయితే నెక్స్ట్ వచ్చేసి మనము క్యూ లైన్ లో మనం దర్శనానికి వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకు అనంటే చాలా మంది భక్తులు అయితే ఇక్కడ మనకు ఉన్నారు కాబట్టి మనం క్యూ లైన్ లో వెళ్ళాల్సి వస్తుంది అనమాట. చాలా చాలా జనాలు అయితే ఉన్నారండి. రద్దీ అయితే చాలా ఎక్కువగా ఉంది. మనకి ఇక్కడ పోలీస్ వాళ్ళ బందోబస్తు కూడా ఉంటుంది. చాలా జనాలు ఉన్నారు కాబట్టి మంచి సెక్యూరిటీ కూడా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇక మనకు అభిషేకం అయిపోయిన తర్వాత శివాలయం నుంచి నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ శివాలయం అభిషేకం కూడా చేసుకొని అర్చన చేయించుకొని మనం నెక్స్ట్ వచ్చేసి మనం క్యూ లైన్లో వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు వైకుంఠ ఏకాదశి అంటేనే చాలా స్పెషల్ కదండి. చాలా మంది భక్తులు కూడా ఇక్కడికి మనకు వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే వస్తూ ఉంటారు. మామూలుగానే సాటర్డేస్లో మనము గుళ్ళోకి వెళ్తూ ఉంటాము. ఇంకా వైకుంఠ ఏకాదశి రోజైతే అసలు చెప్పనక్కర్లేదు.
ముక్కోటి ఏకాదశిని ఇంకా వైకుంఠ ఏకాదశి కూడా అంటారు కదా. పరమాత్మను ఆషాఢ మాసంలో పడుకొని ఈ ఏకాదశి రోజు మేల్కొంటాడనమాట. కార్తీక మాసంలో పక్కకు తిరుగుతాడు, మార్గశిర మాసంలో మేల్కొంటాడు, పుష్య మాసంలో లేస్తాడు. అంటే శయ్య మీద నుంచి లేస్తాడనమాట. లేచిన వెంటనే పరమాత్మను చూడాలనే భక్తి ప్రబద్ధులతో మూడు కోట్ల దేవతలు కూడా విచ్చేస్తారట. ఆ సమయంలో ఉత్తర ద్వార దర్శనం మాత్రమే తెరిచి ఉంటుంది. అక్కడ నుంచి దర్శనం చేసుకుంటారు. మనకు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే జ్ఞానం వస్తుందని చెప్పేసి చాలా మంది నమ్ముతారు. అలా అని చెప్పేసి మనకు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే చాలా మంచి జరుగుతుందని కూడా మనము అందరము కూడా వైకుంఠ ఏకాదశి రోజు స్పెషల్గా టెంపుల్కి అయితే వెళ్తాము. ఉత్తర ద్వారం అంటేనే జ్ఞానం అన్నమాట. జ్ఞాన మార్గం ద్వారా మనము పరమాత్మను చూడాలని చెప్పేటటువంటి పర్వదినమే వైకుంఠ ఏకాదశి. ఈ రోజున శ్రీ మహావిష్ణువుతో పాటు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కూడా భూమి మీదకి దిగి వస్తారని చెప్తారట. అందువల్లనే దీనికి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది. అందుకని మనకు చాలా మంది కూడా ఈ రోజు దర్శనం చేసుకుంటే కూడా మనము ముప్పై కోట్ల దేవతలను కూడా మనం దర్శనం చేసుకున్నట్లుగా భావించి చాలా మంది కూడా ఇక్కడికి వస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ వచ్చేసి పురాతన కాలం నాటి టెంపుల్ కాబట్టి చాలా చాలా మంది కూడా ఇక్కడికి వస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ చరిత్ర గల దేవాలయం అన్నమాట. మనకు స్వామివారు అనేది బావిలో మనకు కలలో కనిపించి నేను బావిలో ఉన్నాను, నన్ను వెలికి తీసి ఇక్కడ టెంపుల్ కట్టించమని చెప్పేసి ఆలయ నిర్మాణం చేయమని చెప్పేసి మనకు ఇక్కడ చెప్పడం జరిగిందని కూడా వీళ్ళు చెప్తున్నారు. అందుకని చెప్పేసి ఇక్కడ చాలా విశిష్టత అయితే ఉంటుంది. చాలా మంది భక్తులు కూడా చాలా దూరం నుంచి కూడా వస్తారు. ఇక్కడ స్వయంభు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి మత్స్య అవతారంలో మనకు దర్శనమిస్తారు. ఇంకా చాలా మంది భక్తులైతే మనకు ఇక్కడ లోపలికి వెళ్ళాల్సి ఉంటుందండి. ఇక్కడికి వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే మనం వచ్చేసాము. ఇక్కడ మంచిగా పూలతోనైతే టెంపుల్ అయితే అలంకరించడం జరిగింది. మంచి లైటింగ్ కూడా ఉంది. మనకు మంచి మంచి గోపురం పైన కూడా మంచి మంచి విగ్రహాలు కూడా దర్శనమిస్తాయి. ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ ఆపోజిట్ లో కూడా ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుందండి. మీకు స్వామివారు పుట్టిన బావిని కూడా నేను చూపిస్తాను. స్కిప్ చేయకుండా మన వీడియోని అయితే చూసేయండి. ఇది వచ్చేసి మెయిన్ ఉత్తర ద్వారం అన్నమాట. మనం ఉత్తర ద్వారం నుంచి లోపలికి డైరెక్ట్ గా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ మంచిగా అయితే మంచి పూలతోనైతే అలంకరించడం జరిగిందండి. చాలా చాలా బాగుంది. చాలా మంచిగా దర్శనం అయితే జరిగింది. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి మనం ఇంకా మెయిన్ ఎంట్రన్స్ లోకి అయితే వచ్చేసాము. ఇంకా స్వామివారి దర్శనం అయితే జరగబోతుంది.
ఇక్కడ వచ్చేసి ఇక మనకు మంచిగా పూలతోనైతే స్వామివారిని అలంకరించడం జరిగిందండి. ఇది వచ్చేసి ఉత్తర ద్వార దర్శనము. ఇక్కడ నుంచి మనము దర్శనం చేసుకొని ఇంకా మెయిన్ టెంపుల్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. లోపల కూడా మంచి స్పెషల్గా అయితే అలంకరించడం జరిగింది. ఇక్కడ కూడా మనం మంచిగా దర్శనం చేసుకొని మనం స్వామివారికి తెచ్చిన పువ్వులు, పండ్లు అన్ని సమర్పించేసి మనం బయటికి వెళ్ళాల్సి ఉంటుంది. మనం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మనం పంపించేస్తారంటే తిరుపతిలో లాగానే ఇక్కడ కూడా పంపించేస్తారు. ఎందుకంటే భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది కాబట్టి మనల్ని ఇక్కడ నుంచి అయితే బయటికి పంపిస్తారు. ఫాస్ట్గా దర్శనం చేసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా ఎందుకంటే చాలా మంది అయితే వెనకాల చాలా మంది దర్శనానికి అయితే వస్తున్నారండి. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మనల్ని పంపించేస్తున్నారు. చూసారు కదా, సెక్యూరిటీ వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారనమాట. ఫాస్ట్గా వెళ్ళాలని చెప్పేసి మనకైతే చెప్తున్నారు. ఇక్కడ నుంచి మనము దర్శనం చేసుకొని ఇంకా వెంటనే వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అక్కడ ఎవరిని ఉండనివ్వరు అనమాట. వెంటనే దర్శనం చేసుకొని అయితే వెళ్ళిపోవాలి. ఈరోజు దర్శనం చేసుకుంటే చాలా మంచిదని చెప్పేసి అయితే చాలా మంది వైకుంఠ ఏకాదశి రోజైతే పొద్దున్నే టెంపుల్కి అయితే వచ్చేసారండి. ఇక్కడ వచ్చేసి మనకు సన్నాయి వాళ్ళు వచ్చేసి మనకు సన్నాయి వాయిస్తున్నారు. ఇది వచ్చేసి నెక్స్ట్ వేణుగోపాల స్వామి టెంపుల్ అండి. ఇక్కడే ఉంటుందన్నమాట, పక్కనే. ఇక్కడ వచ్చేసి అర్చన అవన్నీ కూడా చేయించుకోవచ్చు మనం. ఈ రోజు భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది కాబట్టి మనకు బయటే అర్చన చేసి లోపలికైతే పంపిస్తున్నారు. ఇది వచ్చేసి మనకు కోరిన కోరికలు తీర్చుకునే చింత చెట్టు అయితే ఉందన్నమాట. ఇక్కడ చింత చెట్టు అన్నమాట. ఇది వచ్చేసి మనకు ఇక్కడ మనకు కోరికలు కోరుకుంటే కోరుకొని ముడుపు కట్టినట్లయితే మనకు ఆ, కోరిన కోరికలు ప్రతి ఒక్కటి కూడా నెరవేరుతాయని ఇక్కడ వచ్చేసి చెప్తున్నారు మనకు. ఇది వచ్చేసి చింతలు తీర్చే చింత చెట్టు అని అయితే ఇక్కడ పేరు వచ్చింది అనమాట. ఇంకా మనకు ప్రతి టెంపుల్లోనూ ధ్వజస్తంభం కంపల్సరీగా ఉంటుంది. దేవుడికి ఆపోజిట్ లో అయితే ఇంకా అక్కడ కూడా మంచిగా అయితే అలంకరించారనమాట. ఇంకా లోపలికి వెళ్ళడానికి కూడా చాలా చాలా జనాలు అయితే ఉన్నారండి. మెల్లిగా వెళ్ళాల్సి వస్తుంది. చూసారు కదా, క్యూ లైన్ లో కూడా ఉన్నారు. ఇక్కడ పోలీస్ వాళ్ళు కూడా మనకు బందోబస్తు అయితే బాగా ఇస్తున్నారు అనమాట. ఇది వచ్చేసి మనకు మెయిన్ టెంపుల్ చుట్టూ కూడా అన్నమాట. ఇదంతా మంచిగా పూలతోనైతే డెకరేట్ చేయడం జరిగింది. మనం తెచ్చుకున్న కొబ్బరికాయలను కూడా ఇక్కడ మనము కొట్టుకోవచ్చు, మనమే కొట్టుకోవాలన్నమాట.
ఇది వచ్చేసి మనం ఇంకా దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి వెళ్తే నెక్స్ట్ వచ్చేసి మనకు మంచి మంచి విగ్రహాలు అయితే మనకు మంచిగా కనిపిస్తాయండి. మనం ఇక్కడ మనకు తెచ్చుకున్న దీపాలను కూడా వెలిగించుకోవచ్చు. ఇక్కడ మంచి ప్లేస్ ఉంటుంది. చాలా చాలా మంచి కలర్ఫుల్ గా అయితే మనకి ఇక్కడ రకరకాల దేవుళ్ళు అయితే దర్శనమిస్తారనమాట. చూసారా, ఇక్కడ వచ్చేసి చాలా మంచిగా మనకు కలర్ఫుల్ గా అయితే స్వామి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. చూసారు కదా, ఇక్కడ లక్ష్మీ నరసింహ స్వామి, ఇంకా చాలా రకాలుగా మనకు అష్టలక్ష్ములు, ఇంకా చాలా చాలా మంచి మంచి విగ్రహాలు అయితే ఇక్కడ కళాకృతి అయితే చేశారనమాట. అందరూ కూడా ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారండి. ఎందుకంటే మనకు టెంపుల్ అయితే చాలా రద్దీ ఉందని చెప్పేసి ఇక్కడైతే మెల్లగా అందరూ ఫొటోస్ దిగుకుంటూ వీడియోస్ తీసుకుంటూ అయితే మెల్లగా దర్శనం చేసుకుంటూ అయితే వెళ్తూ ఉన్నారనమాట అందరూ కూడా. ఇవన్నీ కూడా మనకు గ్లాస్ లో అరేంజ్ చేశారనమాట. ఇది వచ్చేసి మొత్తం రాతితోనే ఉంటుందండి టెంపుల్. ఆ చాలా బాగుంటుంది. చాలా కిందికి కూడా ఉంటుంది. మనకు పురాతన దేవాలయం కాబట్టి చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా చెప్తున్నారు మన కోరికలన్నీ కూడా నెరవేరుతాయని అయితే చెప్తున్నారు. మనకు తెచ్చుకున్న దీపాలను కూడా మనము ఇక్కడ వెలిగించుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. ఇక్కడ ప్లేస్ లో అందరు హ్యాపీగా అయితే దీపాలు వెలిగించుకొని వెళ్తున్నారండి. మనకి ఇంకా ఇలాంటి శిల్పాలు అయితే చాలా చాలా ఉన్నాయి, ఇంకా చూడొచ్చు అన్నమాట. చూసారు కదా, ఇవన్నీ కూడా లోపల మనం బయటికి వచ్చిన తర్వాత గుడి లోపలే ఉంటాయి ఇవన్నీ. ఇంక ఇక్కడ నేను కూడా దీపాలు వెలిగించడానికి అయితే రెడీ అవుతున్నాను అనమాట. ఇంకా కాసేపట్లో నేను కూడా నేను తెచ్చుకున్న దీపాలను అయితే వెలిగించుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఇక నాకు సంబంధించిన దీపాలను కూడా నేనైతే వెలిగించుకుంటున్నానండి.
పెట్టు చేపెట్టు ఇక్కడ.
ఇలా అన్ని బొమ్మలు కూడా మనకు కళాకృతితో చాలా మంచిగా కలర్ఫుల్ గా అయితే చేయించారనమాట.
ఆహా, హనుమంతు చేపెట్టు.
ఇది పురాతన టెంపుల్ కాబట్టి కొంచెం పాతదైందనమాట. ఈ మధ్యనే కలర్స్ కూడా వేయించడం జరిగింది. మంచిగా గ్లాస్ లో కూడా పెట్టారనమాట, ఎవరు టచ్ చేయకుండా. ఇలా అన్ని లైన్ గా మనం వెళ్తూ చూసుకుంటూ వెళ్ళాలన్నమాట. భక్తులందరూ కూడా అలా లైన్ లో మంచిగా చూసుకుంటూ దర్శనం చేసుకుంటూ అయితే వెళ్తున్నారండి. ఈ టెంపుల్ వచ్చేసి మనకు పదిహేను వందల సంవత్సరాల క్రితం నాటిది అని అయితే చెప్తున్నారండి. చాలా చాలా పురాతనమైంది. చాలా మంది భక్తులు కూడా ఇక్కడ ప్రతి శనివారం కూడా మామూలుగానే చాలా మంది భక్తులు అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇంకా ఈరోజు స్పెషల్ గా వైకుంఠ ఏకాదశి కాబట్టి ఇంకా చాలా మంది జనాలు అయితే వచ్చారు.
చాలా చాలా మంచిగా అయితే దర్శనం అయితే జరిగిందండి. నేను కూడా ఇక్కడికి వచ్చేసి ఇంకా దీపాలను వెలిగించుకున్నాను. చాలా మంది కూడా ఇక్కడ పక్కకు దీపాలను అయితే వెలిగిస్తున్నారు. ఇలా స్వామివారు అయితే ఇక శయ్య మీద నిద్రిస్తున్నట్టుగా మనకైతే చూడొచ్చు. అందరూ కూడా ఇక్కడ మనకు ఫొటోస్, వీడియోస్ మంచిగా అయితే తీసుకుంటున్నారండి. చాలా చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా అందరు కూడా దీపాలు వెలిగించేసుకున్నారండి. ఇక దీపాలు వెలిగించేసుకొని ఇంకా నెక్స్ట్ కూడా ఇంకా చాలా చాలా అష్టలక్ష్మి విగ్రహాలు కూడా ఉన్నాయి. అక్కడ మంచి కళాకృతి కూడా చాలా కలర్ఫుల్ గా చాలా మంచిగా అయితే మనమైతే దర్శనం చేసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి అందరు కూడా ఇంకా వీడియోస్, ఫొటోస్ లో చాలా బిజీ బిజీగా అయితే షూట్ చేసుకుంటున్నారండి. అందరు మంచిగా ఫొటోస్ అయితే దిగుతున్నారు పోటీ పడి మరి. చూసారు కదా, టెంపుల్ అయితే మీరు చూడొచ్చండి. చాలా చాలా పాతకాలం నాటి టెంపుల్, స్వయంభూ అన్నమాట. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వార్లు ఇక్కడ స్వయంగా వాళ్ళే కళలకు వచ్చేసి మనకు చెప్పడం జరిగిందని చెప్పి చాలా మంది భక్తులు కూడా ఇక్కడికి చాలా ఎక్కువ సంఖ్యలో కూడా వస్తూ ఉంటారు.
నాన్న నా దీవా అక్కడ లాస్ట్ తీసింటా ఇక నాన్న నాన్న.
ఇక్కడ వచ్చేసి చాలా చాలా మంచి కళాకృతితో చూసారు కదండి, చాలా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కటి కూడా మనము చాలా మంచిగా అయితే చెక్కడం జరిగింది, చాలా బాగుంది. చూసారు కదా, ఇక్కడ మనకు అష్టలక్ష్ములు కూడా ఉన్నారనమాట. ఇక్కడ దర్శనం చేసుకొని మనం మంచిగా అన్ని చూసుకుంటూ చూసుకుంటూ అయితే హ్యాపీగా బయటకు వెళ్ళొచ్చండి. చూసారు కదా, ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కటి కూడా చాలా చాలా బాగుందండి. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి. చూసారు కదా, ఈ విధంగా మంచిగా అయితే మనం దర్శనం అయితే మంచిగా జరిగింది. ఇలా మనం ప్రతి ఒక్కటి కూడా మెల్లగా చూసుకుంటూ చూసుకుంటూ వచ్చేసాము బయటికి.
స్ట్రైట్ పెట్ట. స్ట్రైట్ పెట్టు, స్ట్రైట్ పెట్టు మొత్తం ఇట్లా.
మనకి ఇక్కడ చాలా మంది అష్టలక్ష్ములు, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి ఇక్కడ అందరూ కూడా చాలా మంచిగా అయితే కనిపిస్తున్నారు అనమాట. ఇంకా నేనైతే దర్శనం చేసుకొని బయటికి వచ్చేసి ఇంకా ప్రసాదాన్ని అయితే తీసుకొని వస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా మనము ఇంకా కావలసిన వస్తువులన్నీ కూడా ఇక్కడ తీసుకోవచ్చు. మనం పులిహోరతో పాటు మనం లడ్డూని కూడా మనం ప్రసాదంగా కొనుక్కోవచ్చు అన్నమాట. ఇక్కడ చాలా మంది అయితే ఇక్కడ లడ్డు ప్రసాదంగా తీసుకుంటున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు కావలసిన బుక్స్, భగవద్గీత, క్యాలెండర్ అవన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారండి. ఈవిడ అమ్ముతున్నారనమాట. ఇంకా చాలా మంది చాలా బుక్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇంకా లైన్ లో కూడా ఇంకా చాలా చాలా జనాలు అయితే ఉన్నారండి. వెళ్ళటానికి అయితే చాలా టైం అయితే పట్టింది. చాలా ఓపికతో మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. మంచిగా దర్శనం అయితే జరిగిందండి. నాకైతే ఇక్కడ వచ్చేసి చా ఇక్కడ వీళ్ళైతే పులిహోర ప్యాకెట్లు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ కూడా ఇంకా కొన్ని బుక్స్, భగవద్గీత, క్యాలెండర్ అవన్నీ కూడా ఈవిడ కూడా అమ్ముతున్నారండి. ఇక్కడ వచ్చేసి వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళకి నచ్చినవి తీసుకుంటున్నారు. ఇంకా చూడొచ్చు మీరు, చాలా మంది క్యూ లైన్ లో అయితే వెయిట్ చేస్తున్నారు దర్శనానికి వెళ్ళడానికి అయితే. ఇదే అండి మనకు స్వామివారు కల్లో కనిపించి నేను బావిలో ఉన్నాను, బయటకు తీసి నాకు ఆలయాన్ని నిర్మించండి అని చెప్పేసి మనకు స్వామివారికి అయితే చెప్పా స్వామివారు చెప్పారని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. ఇదే అన్నమాట బావి. చాలా పురాతన కాలం నాటి బావి అండి. చాలా చాలా ఆ మహిమగల బావి. స్వామివారు కూడా చాలా మహిమ గల వారు అన్నమాట. ఇక్కడ చాలా మంది భక్తులు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు దర్శనానికి. చాలా మంచి జరుగుతుందని కూడా ఇక్కడ చెప్తున్నారన్నమాట.
వెళ్తున్నా కానీ.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు టెంపుల్ ముందరే మనకు కావలసిన పంచాంగము, ఇంకా నెక్స్ట్ మనకు సంబంధించిన కొన్ని కొన్ని వస్తువులు కూడా ఇక్కడ అమ్ముతున్నారనమాట. మరి మన వైకుంఠ ఏకాదశి స్పెషల్ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మన వీడియో చూసిన ప్రతి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. Thank you so much.